తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యులు నరేష్ను అవమానపరిచిన టీటీడీ ఉద్యోగి బాలాజీపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక రాష్ట్ర కన్వీనర్ నాదెండ్ల రాఘవ డిమాండ్ చేశారు. ఒంగోలులోని రాఘవాచార్య వీధిలో గల సంఘ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక ఒంగోలు పట్టణ క్షౌరశాలల సంఘం ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. టీటీడీ పాలక మండలి సభ్యుడిగా ఉన్న నరేష్ స్వామివారి దర్శన అనంతరం మహాద్వారం వద్దకు చేరుకున్న నేపథ్యంలో అక్కడ విధులు నిర్వర్తిస్తున్న బాలాజీ అనే వ్యక్తి అతని పట్ల దురుసుగా వ్యవహరించి అగౌరవపరచడంతో పాటు అసభ్య పదజాలంతో దూషించారని ఆరోపించారు. జరిగిన ఘటనకు సంబంధించిన వీడియోను బయట పెట్టకుండా కేవలం టీటీడీ పాలక మండలి సభ్యులు మాట్లాడిన వీడియోను చూపిస్తూ నరేష్ మనోభావాలను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేషమైన సేవలు చేస్తున్న నాయి బ్రాహ్మణుల కులస్తుల పట్ల ఇటువంటి చర్యలకు పాల్పడడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఘటన జరిగిన ప్రదేశంలో ఉన్న ఏఈఓ వెంకయ్య చౌదరి ఉద్యోగపైన ఎందుకు చర్యలు తీసుకోలేదో ప్రజలకు తెలియచేయాలని డిమాండ్ చేశారు. తిరుమల మహాద్వారం వద్ద జరిగిన ఘటన పట్ల విచారణ చేపట్టి ఉద్యోగి బాలాజీను తక్షణమే విధుల నుంచి తొలగించాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణుల కులస్తులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘ రాష్ట్ర కోఆర్డినేటర్ అన్నవరపు వెంకటేశ్వర్లు, క్షవరశాలల సంఘం పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు పి మధు, సుబ్బారావు, వెంకటరావు, కోటేశ్వరరావు, శ్రీను, మూర్తి, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయ బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి. నాయ బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి. నాయ బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి. నాయ బ్రాహ్మణ ఐక్యత. నరేషాన్ని అవమానించిన ఉద్యోగిని
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి. బాలాజీ అనే ఉద్యోగిని నరేష్ గారిని అవమానించిన బాలాజీ అనే ఉద్యోగిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
ప్రకాశం జిల్లా నాయ బ్రాహ్మణ సంఘం వర్ధిల్లాలి. ప్రకాశం జిల్లా నాయ బ్రాహ్మణ సంఘం వర్ధిల్లాలి.
గత కొంతకాలంగా మమ్మల్ని, మా యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ కొందరు తిరుమల తిరుపతి ఉద్యోగస్తులు మా వాళ్ళు ఎవరైతే తలనీలాల దగ్గర ఉంటారో అక్కడ సీసీ కెమెరాలు పెట్టేసి వాళ్ళని చెకింగ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అయినను అప్పటి పాలక మండలి కానీ ఆ రోజున అక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ ఎవరు స్పందించకపోగా మా వాళ్ళని నిర్లక్ష్యంగా చిన్న చూపు చూస్తూ ఈరోజు మరీ దారుణాదారుణంగా చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఈ రోజున ఇప్పటి ప్రభుత్వం ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా యొక్క నాయ బ్రాహ్మణుల యొక్క మనోభావాలను గౌరవించి మాకు ఏ విధంగా అయితే పదవులు ఇవ్వాలి అనే దాని మీద గత ప్రభుత్వంలో కానీ అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కానీ బ్రాహ్మణులకి సమానంగా మా నాయ బ్రాహ్మణులు కూడా పాలక మండలిలో సభ్యత్వం ఇచ్చేసి మా యొక్క కులం నుంచి ఇద్దరు మెంబర్స్కి అవకాశం కల్పించారు.
అయితే కల్పించడం అయితే బాగానే ఉంది, కానీ తదుపరి ఈ యొక్క దర్శనాల్లో కానీ అదేవిధంగా వాళ్ళకి జరిగేటువంటి ప్రోటోకాల్ విషయంలో కానీ అడుగడుగున ఇబ్బందులకు గురి చేస్తూ వివక్ష చూపిస్తున్నటువంటి ఈ యొక్క పాలక మండలి కొంతమంది సభ్యులు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, మరి చిన్న చూపు చూడటం జరుగుతుంది. మేము ఈ యొక్క చిన్న చూపు చూసే విధానాన్ని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా ఏదైతే మీరు చెబుతున్నారో బాలాజీ అనే ఉద్యోగిని నరేష్ గారు అవమానపరిచారు అంటున్నారు కాబట్టి దానికంటే ముందు జరిగినటువంటి ఆ బాలాజీ అనే ఉద్యోగి ఈ యొక్క నరేష్ గారిని అవమానపరిచిన విధానాన్ని కూడా మీరు సీసీ కెమెరా ఫుటేజ్లో బయటకు తీసి సమాజానికి వాస్తవాలు తెలియజేయాలి.
మా కమ్యూనిటీకి గత ప్రభుత్వం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో పాలక మండలిలో చోటు కల్పించడం చాలా హర్షణీయము. గత ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఈ వచ్చిన ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా మా కమ్యూనిటీ తరపున ఒకరికి బదులు ఇద్దరికి అవకాశం కల్పించింది కాబట్టి ఆ కూటమి ప్రభుత్వానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలతో పాటు గత 3 రోజుల క్రితము మా యొక్క పాలక మండలి, మా కులము తరపున ఎన్నికైన పాలక మండలి సభ్యులైన నరేష్ గారిని చిన్న ఉద్యోగి బాలాజీ సింగ్ తను పలానా అనే వారి యొక్క అటెండర్ చెప్పినా కానీ నువ్వు ఎవరైనా సరే నేను నిన్ను గౌరవించేది లేదు అని చెప్పి ఆయన్ని దూషించడము జరిగింది. ఆ దూషించిన క్రమంలో మా నరేష్ గారు కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఆ రిలీజ్ చేసిన వీడియోలో మా నరేష్ గారు మాట్లాడిన మాటలే కనపడుతున్నాయి, కానీ అవతల ఆ చిరు ఉద్యోగి ఒక సెక్యూరిటీ గార్డు ఏ రకంగా ప్రవర్తించాడు, అతని బిహేవియర్ ఎలా ఉందనేది ఆ వీడియో రిలీజ్ చేసినట్లయితే అక్కడ ఎవరిది తప్పులు అనేవి, వారు ఎందుకు నరేష్ గారు అట్లా రియాక్ట్ అయ్యారనేది అది తెలుస్తుంది. కాబట్టి ఏపీ గవర్నమెంట్ సీఎం గారు దీంట్లో చొరవ తీసుకొని మా నాయీబ్రాహ్మణులకు ఇచ్చిన సముచిత స్థానానికి జరుగుతున్న వివక్షని తప్పకుండా ఖండించి మా అభ్యర్థులకి పాలక మండలిలో తగిన గౌరవం ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాము.
గవర్నమెంట్ నాయీ బ్రాహ్మణులు గుర్తించి 2 పాలక మండలి సభ్యులు ఇచ్చిన రాజకీయ నాయకులు గుర్తించారు కానీ అధికారిగానం గుర్తించలేదని ఈ జరిగిన కార్యక్రమాన్ని బట్టి అర్థమవుతుంది. ఎలా అంటే సారు ముందు సారు అసలు ముందు నుంచి పోయిన వాళ్ళు కూడా గుర్తించి ఒక పాలక మండలి సభ్యులంటే ఎవరండి? ఆ దేవస్థానానికి ప్రతినిధులు, ఆ దేవస్థానానికి సంబంధించిన ఎవరైనా ఒక కార్యనిర్వహణ నిర్ణయించే అధికారం ఉన్న వ్యక్తులు వాళ్ళు. ఒక బోర్డు మీటింగ్ పెట్టి ఏం జరగాలి ప్రతినిధులను నిర్ణయించే వ్యక్తిని ఒక కింది స్థాయి శాసించే స్థాయిలో అలా దూషించే స్థాయికి వచ్చాడంటే అక్కడ ఏం జరుగుతుందో అనేది ఒకసారి అందరూ గమనించాల్సిన విషయం అది.
అట్నే రాజకీయ నాయకులు గుర్తించినట్టుగానే అధికారుగాను మొత్తం గౌరవించాలని మరి ఈ మీడియా ముఖంగా తెలియచేస్తూ, నాయబ్రాహ్మణుల్ని చిన్న చూపు చూడొద్దండి. నాయబ్రాహ్మణులు అనేవాళ్ళు ఈరోజు 4 రంగాల్లో కీలకంగా ఉన్నారు. వృత్తి రంగంలో ఉన్నాము, వైద్య రంగంలో ఉన్నాము, క్షౌరశాల రంగంలో ఉన్నాము, ఆరోగ్యం సంబంధించి ఆర్ఎంపీల రంగంలో ఉన్నాము. నాయబ్రాహ్మణులు తలుచుకుంటే ఒక ఏ సందర్భంలో కూడా 4 కోట్ల మంది ఏపీలో ఉన్న ప్రజలు ఎవరైనా సరే మా షాపులకు వచ్చి చేయించుకునేదిలో ఉంటారు. ఒక విషయాన్ని ఒక ప్రభావితం చేసే స్థాయి సంఖ్య తక్కువ అవచ్చు, కానీ మా సంఖ్యాబలం తక్కువైన ప్రభావితం చేసే ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మమ్మల్ని తక్కువ చేసి చూడొద్దని చెప్పని ఈ సభాముఖంగా తెలియచేస్తూ.